Hi friends, welcome to my channel. అయితే ఈ వీడియోలో మనం ఏం తెలుసుకుందామంటే, మన కొత్త వచ్చిన ప్రభుత్వం 6 స్కీమ్లు అయితే స్టార్ట్ చేసింది ఇది తెలంగాణలో. అయితే మనం ఈ praja palana స్కీము మనం ఎలా అప్లై చేయాలి, ఏమేమి సర్టిఫికేట్లు కావాలి, ఎక్కడ సబ్మిట్ చేయాలి, ఇదంతా మనం ఎలా ఫిల్ చేయాలి అనేది మొత్తం తెలుసుకుందాం ఈ వీడియోలో. అయితే ఈ praja palana స్కీమ్ అనేది మన తెలంగాణలో స్టార్ట్ అయిపోయింది. ఇది మనకు డిసెంబర్ 28 నుంచి జనవరి 6 వరకు అయితే నడుస్తుంది. మనం ఈ స్కీమ్ని ఎలా పొందాలి, ఎలా తీసుకోవాలి, ఎలా అప్లై చేయాలి, దీనికి ఏమేమి డాక్యుమెంట్స్ అవసరపడతాయో మీకు చెప్తా చూడండి. అయితే మనము ఫస్ట్గా మనకు దీనికి 4 ఫామ్స్ అయితే ఉంటాయి. ఇది మనకు మొదటి ఫాము, ఇది మనం ఫిలప్ చేయాల్సి ఉంటుంది. మనకి ఇది ఫస్ట్ ఫామ్ అన్నమాట. ఇందులో మనము ఇది మనం చూసుకున్నట్టయితే ఈ ఫస్ట్ వన్ ఉంది కదా, దరఖాస్తుదారు ఇంటి యజమాని పేరు. అయితే మనము మన ఇంటికి ఎవరైతే యజమాని అంటే మన ఇంటి పెద్ద అన్నమాట. మన తండ్రి కానీ మన అమ్మ కానీ, మనకు మ్యాక్సిమం కొంచెం మన ఇల్లు ఎవరి పేరు మీద ఉంటుందో వాళ్ళ పేరు అయితే రాయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఏం స్కీమ్స్ వచ్చినా ఇంటి యజమాని అంటారు, కరెంటు బిల్లు కానీ ఇల్లు ఎవరి పేరు మీద ఉంది కానీ అట్లుంటాయన్నమాట. అవన్నీ ఏం టెన్షన్ లేకుండా మనం ఇంటి యజమాని పేరు రాసినాం అనుకో, మనకు ప్రతిదీ ఈజీగా అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు గ్యాస్ కనెక్షన్ ఎవరి పేరు మీద ఉంది, మన ఇల్లు ఎవరి పేరు మీద ఉంది, అట్లా భూమి ఎవరి పేరు మీద ఉంది, అట్లా అన్నట్టు ఈజీగా అయిపోతాయి అన్నమాట. మనం వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళ పేరు రాస్తే కొంచెం ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా చూసుకోండి. అయితే మనకి ఇంటి యజమాని ఎవరుంటారో, మనం పెద్దవాళ్ళు ఎవరు ఉంటారో, మన ఇల్లు కానీ కరెంటు బిల్లు కానీ ఎవరి పేరు మీద ఉంటే వాళ్ళైతే ఫస్ట్ ఫిలప్ చేయండి, వాళ్ళ పేరు రాయండి ఫస్ట్. తర్వాత స్త్రీ అయితే స్త్రీ, పురుషుడు అయితే పురుషుడు, దానిపైన టిక్ చేయండి. ఇక్కడ మీరు అమ్మాయి అయితే అమ్మాయి, పురుషుడు అయితే పురుషుడు, లేకపోతే ఇతరులు అయితే ఎవరైతే వాళ్ళ పేరు ఈ సెకండ్ కాలం బాక్స్లో ఫిలప్ చేయండి. మనకు మన యొక్క మనం ఏ కులం, మనము ఏ దాని కిందకి వస్తాం, మనం ఎస్సీలమా, బీసీలమా, ఎస్టీలమా, మైనారిటీసా, లేకపోతే ఇంకేదైనా, ఈ థర్డ్ కాలంలో దానికి మనం ఫిలప్ చేయండి. ఈ థర్డ్ వన్లో ఇందులో మన ఏది క్యాస్ట్ అయితే దాన్ని ఫిలప్ చేయండి. తర్వాత పుట్టిన మ్యాక్సిమం మన పెద్దవాళ్ళకైతే కొంచెం డేట్ ఆఫ్ బర్త్ అయితే తెలిసి ఉండదు కాబట్టి కొంచెం చూసి ఇక్కడ పుట్టిన తేదీ అయితే ఎంటర్ చేయండి నాలుగో కాలంలో. తర్వాత ఐదోది ఆధార్ నంబర్. ఆధార్ నంబర్ అయితే క్లియర్గా రాయండి, ఎటువంటి మిస్టేక్స్ అయితే చేయకండి. ఎందుకంటే మనకి ఏ స్కీమ్ రావాలని అనుకున్నా కూడా ఆధార్ నెంబర్ తోటి అయితే వస్తుంది. మీరు ఏమింత మిస్టేక్ చేసినా ప్రాబ్లం అయితే అయిపోతుంది. అందుకే ఈ ఐదో కాలం బాక్స్లో క్లియర్గా ఆధార్ నెంబర్ అయితే రాయండి. తర్వాత మీ రేషన్ కార్డ్ నెంబర్, కొందరికి రేషన్ కార్డు ఉంటుంది, కొందరికి ఉండదు. కాకపోతే దానికి ఇబ్బంది ఏమి ఉండదు. రేషన్ కార్డు లేకపోతే మళ్ళీ కూడా మనకు ప్రభుత్వం మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన స్కీమ్ అయితే మళ్ళీ తీసుకొస్తుంది. దానికి మీరు ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు నెంబర్ అయితే ఇవ్వండి ఇక్కడ ఆరో కాలంలో ఇక్కడ.
రేషన్ కార్డ్ నెంబర్ లేకపోతే పర్లేదు, చేయకండి. అయితే ఇంకోటి, మీరు కలిసే నెంబర్ ఈ 7th కాలంలో కలిసే నెంబర్ అయితే రాయండి. మన వాళ్ళు ఏం చేస్తారంటే మన ఇంట్లో ఏదో ఒకటి ఉన్నది కదా దానికి ఇచ్చేస్తే అది రాస్తే అయిపోతుంది అనుకోరు. అట్లా మాత్రం చేయకండి. అట్లా చేస్తే అయితే చాలా మిస్టేక్ అవుతుంది. ఎందుకంటే మనం అప్లై చేసింది, మనం చెయ్యంది, మనకు ఆ సక్సెస్ అయ్యింది కాంది అనేది మనకు తెలిసేది ఒక ఫోన్ నోటిఫికేషన్ వల్లనే. వాళ్ళు మనకు వాళ్ళ మన ఆర్డర్ రిసీవ్ చేసుకున్నట్టు, మన అప్లికేషన్ రిసీవ్ చేసుకున్నట్టు మన ఫోన్ నెంబర్కి అయితే వాళ్ళు ఒక ఓటీపీ కానీ ఏదైనా మెసేజ్ కానీ అయితే పంపుతారు. ఈ 7th కాలం బాక్స్లో మనం క్లియర్గా వారి మన మొబైల్ నెంబర్ అయితే ఇవ్వండి, ఎవరు యజమాని ఉంటే వాళ్ళది. తర్వాత వృత్తి, మనం ఏం పని చేస్తాం. మ్యాక్సిమం ఇప్పుడు చూడండి, మనకు స్కీమ్స్ రావాలంటే మాత్రం మ్యాక్సిమం అయితే మనం అగ్రికల్చర్ అనే పెట్టండి, వ్యవసాయం చేస్తామనే పెట్టండి ఈ 8th కాలం బాక్స్లో. ఎందుకంటే జాబర్స్ ఉంటే కూడా కొంచెం వాళ్ళు కూడా ఆలోచిస్తారు ఈ జాబర్స్కి ఎందుకని. మ్యాక్సిమం వ్యవసాయం చేస్తామనే పెట్టండి. తర్వాత 8th కాలం బాక్స్లో. తర్వాత కుటుంబ సభ్యులు, ఈ 9th one ఉంది కదా, అయితే ఈ 9th one కుటుంబ సభ్యుల వివరాలు అయితే మనకు ఫస్ట్ సీరియల్గా తీసుకోండి. మన ఇప్పుడు ఇంటి యజమాని అంటారు కదా, మన ఫాదర్ కానీ మన మదర్ కానీ, తర్వాత అట్లా ఫస్ట్ యజమాని పేరు తీసుకోండి, అమ్మ కానీ నాన్న కానీ పేరు రాయండి ఫస్ట్ కాలంలో. తర్వాత అమ్మ పేరు, తర్వాత సీరియల్గా అన్ననా తమ్ముడా అక్కనా అట్లా ఫస్ట్ సింపుల్గా ఇట్లా క్లియర్ సీక్వెన్స్ వైజ్లో రావాలి అన్నమాట ఒక్కొక్కటి. తర్వాత ఇక్కడ మనకు ఈ ఫస్ట్ దాంట్లో నంబర్ వేసి ఈ సెకండ్ దాంట్లో పేరు రాయండి. ఇక్కడ పేరు రాసి మనకి ఇక్కడ దరఖాస్తునితో సంబంధం అంటే రిలేషన్, మనకి ఏమవుతాడు ఆయన. ఇప్పుడు నాన్న అనుకో, ఇక్కడ ఫాదర్ అని, అమ్మ ఉంటే మదర్ అని, తమ్ముడు ఉంటే బ్రదరు, అలా ఈ దరఖాస్తు ఈయన సంబంధంలో ఇక్కడ రిలేషన్ రాయండి. లింగం అంటే మనకి ఇక్కడ వచ్చేసి వాళ్ళు మేలా ఫీమేలా, మగన ఆడనా, అట్లా ఈ లింగం అనే దాంట్లో లింగం ఫిలప్ చేయండి. పుట్టిన తేదీ మ్యాక్సిమం మన ఆధార్ కార్డులో అయితే పక్క ఉంటుంది పుట్టిన తేదీ, ఎవరు తెలియకపోయినా సరే ఆధార్ కార్డు మీద ఏదో ఒకటి అయితే మెన్షన్ చేసి ఉంటుంది, దాన్ని అయితే క్లియర్ రాయండి. ఇంకోటి లాస్ట్ వన్ ఆధార్ నంబర్, మనకు ఎంతమంది ఉంటే అంతమంది అయితే క్లియర్గా ఆధార్ కార్డ్ నెంబర్ అయితే రాయాల్సి ఉంటుంది. ఇక్కడ ఏమాత్రం మిస్టేక్ చేయకండి, ఎందుకంటే మనకి ఏం పొందాల్సి అనుకున్నా మనకు ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఆధార్ నెంబరు ఇంకా ఈ ఫోన్ నెంబర్లు అసంటివి మాత్రం ఏమి ఎంత కూడా నెగ్లెక్ట్ చేయకండి, చాలా క్లియర్గా అయితే రాయండి. అండ్ ఇంకోటి మనకు ఇక్కడ మన ఫోటో అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది, ఇటు మన ఫోటో ప్లే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఏదైనా మన ఇంటి యజమానిది ఒక మంచి ఫోటో తీసుకొని దాన్ని అయితే ప్లే చేయండి అక్కడ. ఇక్కడ మనం మళ్ళీ ఒకసారి కూడా చెక్ చేసుకోండి క్లియర్గా ఉందా లేదా అనేది. మనం ఏమేమి ఫిలప్ చేసినామో అన్నీ క్లియర్గా చూసుకొని తర్వాత మనం నెక్స్ట్ పేజ్కి అయితే రండి. నెక్స్ట్ నెక్స్ట్ పేజ్ వచ్చిన తర్వాత ఇక్కడ మనకు 10వ కాలం ఉంటుంది. 10వ కాలం మన చిరునామా అంటే మన అడ్రస్, మనం ఎక్కడైతే ఉంటున్నాం, ఎక్కడ స్టే చేస్తున్నాం, మన ఊరేంది, మన మండలం ఏంది అనేది మొత్తం క్లియర్గా ఇచ్చేసేయండి. ఇక్కడ ఫస్ట్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ 10వ దాంట్లో ఇంటి నెంబర్, ఇంటి నెంబర్ కానీ మన వీధి కానీ. అయితే మనం ఉన్న ప్రతి ఒక్కరికి మనం ఉంటున్నప్పుడు ఇంటి నెంబర్ అయితే ఉంటుంది. కాలనీ కూడా ఉంటుంది, కాలనీ కూడా ఇస్తే ఇష్టం, లేకపోతే లేదు. కానీ ఫస్ట్ అయితే ఇంటి నెంబర్ అయితే ఇవ్వండి. 10వ దాంట్లో ఇంటి నెంబర్ అని ఇచ్చిన తర్వాత ఇక్కడ ఇంటి నెంబర్ రాయండి. తర్వాత ఇక్కడ మనకు గ్రామం, మనది గ్రామం అయితే గ్రామం పేరు రాయండి. మున్సిపాలిటీలో ఉంటే మండలం ఉంటుంది కదా, మున్సిపాలిటీలో ఉన్నప్పుడు మున్సిపాలిటీ పేరు రాయండి ఇక్కడ గ్రామం తర్వాత. ఇక్కడ వార్డు నంబర్, వార్డు నంబర్ ఉంటే మీకు తెలిసి ఉంటే రాయండి, లేకపోతే ఏం అవసరం లేదు. తర్వాత మండలం, మన మండలం ఏది ఉంటే మన మండలం పైన దానిపైన రాయండి. తర్వాత ఇక్కడ జిల్లా, మన జిల్లా ఏదైతే మన జిల్లా అయితే దాని పేరు ఇక్కడ రాసేయండి. తర్వాత మనకు ఇక్కడ కిందికి చూసుకుంటే మనకు ఎన్ని స్కీమ్స్ ఉన్నాయి, ఏమేమి స్కీమ్స్ ఉన్నాయి అన్నికి ఇక్కడ కింద అయితే ఇచ్చినారు. మనం చూసుకుందాం ఒక్కొక్క దాన్ని, దీని గురించి తెలుసుకుందాం మనము. ఫ్రెండ్స్, ఈ కింద మహాలక్ష్మి పథకం అని ఉంది కదా, ఇది మనకు ప్రతి అమ్మాయికి అయితే వర్తిస్తుంది. ఇది ఏంటంటే ప్రతి నెల మన ఇంట్లో ఉన్న ప్రతి అమ్మాయికి 2500 ఆర్థిక సాయం మన ప్రభుత్వం అయితే చేయాలని అనుకుంది. ఇది మన ఫస్ట్ స్కీమ్ అన్నమాట. అయితే ఇది ఇంటికి ఒకరికి, ఇంట్లో మన ఎంతమంది మహిళలు ఉన్నా ఒకరికి అయితే వర్తిస్తుంది అని అయితే అంటున్నారు. మరి చూడండి, ఇది మనకు ఈ ఒకటో స్కీమ్ ఉంది కదా, ప్రతి నెల రూపాయలు 2500 ఆర్థిక సహాయం అనేది. ఇది కావాలనుకుంటే మీరు ఇక్కడ టిక్ చేయండి. దీనిపైన ఈ కాలం బాక్స్ ఉంది కదా, ఈ బాక్స్లో రైట్ టిక్ అయితే ఇవ్వండి. తర్వాత ఇక్కడ రూపాయలు రెండోది 500కే గ్యాస్ సిలిండర్. ఈ 500కే గ్యాస్ సిలిండర్ అనేది కేవైసీ చేసుకోవాలంటారు. కేవైసీ కూడా చేసుకోవచ్చు సింపుల్గా, దీనికి ఏమి ఇబ్బంది ఉండదు. అయితే ఇంకోటి కింద మనకు గ్యాస్ కనెక్షన్ నెంబర్ అంటే మనకు గ్యాస్ బుక్ మీద ఒక నెంబర్ అయితే ఇస్తారు దాని మీద, దాన్ని చూసి ఇక్కడ అయితే ఫిలప్ చేయండి. ఈ గ్యాస్ కనెక్షన్ నెంబర్ దగ్గర దాన్ని అయితే ఫిలప్ చేయండి. తర్వాత సరఫరా చేస్తున్న కంపెనీ, అయితే ఈ సరఫరా చేస్తున్న కంపెనీ అంటే ఏంటంటే ఇప్పుడు మనకు ఇండియనా, హెచ్పియా, ఇంకేదన్నా అట్లుంటాయి కదా ఫ్రెండ్స్. అయితే మన గ్యాస్ సిలిండర్ ఏది, మనం హెచ్పి వాడుతున్నామా, ఇండియన్ వాడుతున్నామా, ఏ రకమైన గ్యాస్ సిలిండర్ వాడుతున్నామో దాన్ని సరఫరా చేస్తున్న కంపెనీ పేరు అనేది ఇక్కడ రాయండి అనమాట. ఇండియన్ ఉంటే ఇండియన్ రాయండి, హెచ్పి గ్యాస్ ఉంటే హెచ్పి గ్యాస్ అని రాయండి. తర్వాత సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ల సంఖ్య, అయితే మనం మ్యాక్సిమం ఎన్ని యూజ్ చేస్తాం ఫ్రెండ్స్. మనకు మా అంటే ఒక సిలిండర్ మనం వాడుకున్న అది ఒక నెల నెలన్నర వస్తుండొచ్చు, మ్యాక్సిమం 2 నెలలు అనుకో. 2 నెలలు అనుకున్నా మనకు సంవత్సరానికి 12 నెలలు అంటే 2 నెలలకు గ్యాస్ అన్న మనకి 6 సిలిండర్లు. అట్లా ఇక్కడ ఈ కాలం బాక్స్లో 6 అని 6 అంటే మీకు ఎన్ని యూజ్ అవుతున్నాయో అన్ని రాయండి ఇక్కడ. తర్వాత ఇక్కడ రైతు భరోసా పథకం, రైతు భరోసా పథకంకు మనం రైతులకు ప్రతి ఏటా ఎకరానికి 15,000 అయితే ఇవ్వాలని తలుచుకుంది ప్రభుత్వం. మనకు ప్రతి రైతుకు 15,000 అయితే ఇస్తుంది. అది మనకు ఇక్కడ ఒక రైతు కౌలు రైతు, రైతు కౌలు రైతు అంటే ఇప్పుడు మనకు రైతు ఉన్నాడు అనుకో, మనం పట్టదారు అనమాట. ఇప్పుడు భూమి ఉంది, అతని పేరు మీద ఉంది, అతనే చేసుకుంటుండంటే అది రైతు కిందకి వస్తుంది. కౌలు రైతు అంటే ఇప్పుడు మనకు కౌలు రైతు అంటే తెలుసు కదా ఫ్రెండ్స్ మనందరికీ, అట్లా అనమాట. ఈ పట్టదారు పాస్ పుస్తకం, మనం భూమి ఎవరి పేరు మీద అవుతుందో మనకు పాస్ పుస్తకాలు ఉంటాయి కదా, దాన్ని ఆ బుక్ పైన మనకు పాస్ బుక్ నెంబర్ అయితే ఉంటుంది కదా, ఆ బుక్ నెంబర్ అయితే ఇక్కడ ఇవ్వండి. ఈ కాలంలో ఇచ్చేసేయండి బుక్ నెంబరు. తర్వాత సాగు చేస్తున్న భూమి వివరాలు. భూమి వివరాలు అంటే మనకు భూమి సర్వే నెంబర్ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, 16/3, 104/3 అట్లా. ఈ కాలంలో మనకు భూమి అదే భూమి సర్వే నెంబర్ ఇక్కడైతే ఇచ్చేసేయండి మీరు ఈ దాంట్లో. తర్వాత మనకి ఇక్కడ లాస్ట్లో వచ్చి వ్యవసాయ కూలీలకు ఏటా రూపాయలు 12,000 అయితే మనకు సంవత్సరానికి ప్రతి రైతుకు కానీ ప్రతి మనం వ్యవసాయం చేసుకునేటోళ్ళకు ప్రతి ఒక్కరికి 12,000 అయితే ఇవ్వాలని అనుకుంటుంది మన ప్రభుత్వం. దీనికి మనకు ఉపాధి హామీ కార్డు అంటే మనం కోపుల పని అంటారు చూడండి ఫ్రెండ్స్, కోపుల పని అంటారు, 100 రోజుల పని, ఉపాధి హామీ పని అంటే దానికి మనకు ఒక బుక్ అయితే ఉంటుంది. ఆ బుక్ నెంబర్ అయితే ఇక్కడ ఈ రెండో కాలంలో వ్యవసాయ కూలీల ఏటా రూపాయలు 12,000 అని ఉందా, దానిపైన టిక్ చేసి ఈ ఉపాధి హామీ కార్డు నెంబర్ దగ్గర ఇక్కడ ఇంట్లో రాసేయండి. ఈ దాంట్లో జాబ్ ఉపాధి కార్డు నంబర్, ఆ పని బుక్ ఉంటుంది, పని బుక్ నెంబర్ అయితే ఇక్కడ రాసేయండి. తర్వాత ఇందిరమ్మ ఇండ్లు పథకం. ఇందిరమ్మ ఇండ్లు పథకానికి మనం ఏం చేసుకోవాలంటే ఇప్పుడు ఇల్లు లేని వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు కదా ఫ్రెండ్స్, రెంట్ కొనే వాళ్ళు కానీ అలాంటి వాళ్ళు కొందరికి ఇప్పుడు ఒకటే ఇంట్లో పెళ్ళిళ్ళు అయ్యి ఇద్దరు ఇద్దరు ఉంటారు, వాళ్ళకి ఇల్లు లేక ఇబ్బంది అవుతుంటుంది కదా, అట్లా వాళ్ళందరికైతే ఇదైతే హెల్ప్ఫుల్గా అయితే అవుతుంది. ఇల్లు లేని వారు ఇక్కడ మనము ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం, దీనిపై మనకి ఇల్లు లేకపోతే దీనిపైన టిక్ అయితే చేయండి, ఉన్న లేకుండా చేయండి. ఎందుకంటే మీకు ఇంకో ఇల్లు కూడా అవకాశం వస్తే ఇంకో ఇల్లు కూడా కట్టుకోవచ్చు, మీకు ఫ్యూచర్లో అయితే ఇబ్బంది ఉండకుండా మీకు యూజ్ అవుతుంది. తర్వాత ఇక్కడ మనకు అప్పట్లో తెలంగాణ స్ట్రైక్ జరిగింది కదా ఫ్రెండ్స్, మనం తెలంగాణ కోసం చాలామంది అయితే అమరవీరులు అయితే అయినారు కదా, చాలామంది కొట్లాడినారు తెలంగాణ కోసం పోరాడి మన తెలంగాణ పోరాడి తెచ్చుకున్న తెలంగాణ కాబట్టి అమరవీరులు చాలామంది త్యాగాలు చేస్తే మనం ఇక్కడ ఉన్నాము. ఎంతో పోరాడి తెచ్చుకున్న తెలంగాణ కాబట్టి మన పాత ప్రభుత్వం అమరవీరులకు ఏం చేయలేదు కాబట్టి మన కొత్త ప్రభుత్వం ఇప్పుడైతే అమరవీరులకు ఒక మంచి అవకాశం అయితే ఇచ్చింది. మనకి ఇక్కడ అమరవీరుల మరియు ఉద్యమకారులకు 250 చదరపు గజాల ఇంటి స్థలాన్ని అయితే ఇస్తుంది. మనం అమరవీరుల కుటుంబం ఉన్నప్పుడు మనము ఒక ఫ్రీడమ్ ఫైటర్ అయితే మనం ఆ టైంలో తెలంగాణ స్ట్రైక్లప్పుడు మనం కొట్లాడినప్పుడు అందులో అయితే ఇక్కడ మీరు ఈ బాక్స్లో టిక్ చేయండి. తర్వాత అతను ఎవరు అయితే అతని పేరు ఉంటుందో పేరు అయితే ఇక్కడ రాయండి. తర్వాత మనం ఏ సంవత్సరం అప్పుడు ఆ సంవత్సరంలో ఉంటాం కదా ఫ్రెండ్స్, ఆ సంవత్సరం ఇక్కడ ఇచ్చేయండి. ఆ సంవత్సరం ఇచ్చిన తర్వాత మనకి ఏదన్నా కేసులు కానీ కేసులు అయి ఉంటాయి కదా, అప్పుడు కొట్లాడుతుంటే మనకు ఉత్తగా అయితే ఉండదు కదా ఫ్రెండ్స్ యుద్ధం అనేది. ఆ టైంలో మనం మీద ఏదైనా కేసు గిట్ట అయితే మనకి ఇక్కడ ఎఫ్ఐఆర్ నెంబర్ రాసి వారి యొక్క డెత్ సర్టిఫికేట్ నెంబర్, అంటే అమరవీరులు అంటే ఇప్పుడు ఆ టైంలో కొట్లాడి కానీ చనిపోయి ఉంటారు కదా ఫ్రెండ్స్, చాలామంది అయితే చనిపోయారు కదా. వాళ్ళకైతే మనకు పాత ప్రభుత్వం అయితే వాళ్ళని ఎలాంటి గుర్తించలేదు కాబట్టి ఇప్పుడు ఇది ఒక అవకాశం అయితే ఇచ్చింది. వాళ్ళ ఈ డెత్ సర్టిఫికేట్ నెంబర్ అయితే మనకు చనిపోయినట్టు ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక సర్టిఫికేట్ అయితే ఇస్తారు ఫ్రెండ్స్. అందులో ఒక నెంబర్ అయితే ఉంటుంది. ఆ నెంబర్ అయితే ఇక్కడ డెత్ సర్టిఫికేట్ నెంబర్ అని ఉంది కదా, ఇక్కడైతే ఇచ్చేసేయండి. ఆ నెంబర్ ఇచ్చిన తర్వాత ఇక్కడ కింద తెలంగాణ ఉద్యమాల్లో పాల్గొన్నవారు, అయితే మనం ఆ టైంలో తెలంగాణ ఉద్యమంలో పాల్గొంటే అవునని టిక్ చేయండి ఇక్కడ, లేదు మేము పాల్గొనలేమంటే కాదు అని టిక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత మనకు ఆ టైంలో ఏమైనా కేసులు కానీ ఇంకేమైనా మన మీద అంటే మీరు ఎవరైతే ఉద్యమకారులు ఉన్నారో వారిపైన కూడా ఏదైనా కేసులు అయితే వారి ఎఫ్ఐఆర్ నెంబరు ఆ సంవత్సరం ఇక్కడ రాసేయండి. రాసిన తర్వాత మనకు ఒకవేళ జైలుకు కూడా వెళ్ళి ఉంటారు కాబట్టి జైలుకి వెళ్ళి కేసులు అయ్యి అవన్నీ తర్వాత మనకు ఈ టైంలో ఎందుకు ఇచ్చారంటే ఈ ఆప్షను, అప్పుడు ఉన్న కేసులను ఇప్పుడు కొట్టేసే అవకాశం ఉంది కాబట్టి వీళ్ళు మన కొత్త ప్రభుత్వం కొట్టేస్తారు అనే ఒక నమ్మకం ఇచ్చింది కాబట్టి అందుకోసమే ఈ ఆప్షన్ అయితే ఇచ్చిండ్రు. తెలంగాణ ఉద్యమాల్లో పాల్గొన్నారా లేదని అందుకే అడిగారు అనమాట. ఈ ఎఫ్ఐఆర్ నెంబర్ అది కూడా మొత్తం అదే. అయితే మనం ఏ జైలుకి పోయినాం, ఆ జైలు పేరు, ఆ జైలు ఉన్న స్థలము, అలా సంబంధిత వివరాలు అక్కడి అన్నీ ఈ లాస్ట్ కాలంలో ఫిలప్ చేయండి ఫ్రెండ్స్. అన్నీ క్లియర్గా ఫిలప్ చేయండి. మళ్ళీ ఫిలప్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కూడా చెక్ చేసుకోండి. మనకేం టెన్షన్ అయితే ఏం లేదు, మెల్లగా చేయొచ్చు. మనకి ఇంకా చాలా టైం ఉంది దీనికైతే ఫిలప్ చేసుకోవడానికి. టెన్షన్ పడకుండా క్లియర్గా అయితే ఫిలప్ చేయండి. తర్వాత ఇక్కడ వచ్చేసి మనకు గృహజ్యోతి ఫ్రెండ్స్. గృహజ్యోతి పథకం అంటే ఎట్లుంటుందంటే కుటుంబానికి ప్రతి నెల 200 యూనిట్ల విద్యుత్. అయితే మనము కరెంటు బిల్ అయితే వాడుతుంటాము, చాలా వస్తూ ఉంటుంది మనకు. రెంట్కుంటాము, మన సొంత ఇల్లు అయినా రెంట్ ఇల్లు అయినా చాలా అయితే కరెంటు బిల్ అయితే వస్తుంది. దానికి మనం ఏం చేయలేము, ఎందుకంటే మనం వాడుతున్నాం కాబట్టి వస్తుంది, అది ఉత్తగా అయితే రాదు. మనకు నెలసరి యూనిట్ల విద్యుత్ అంటే మనకు చూపిస్తుంది అనమాట. మనకు ఎన్ని యూనిట్లు వస్తుంది అనేది, ఎంత ఖర్చు అవుతుంది, మనం ఎంత కరెంటు బిల్లు కడుతున్నామో ఒక బిల్లులో ఉంటుంది ఫ్రెండ్స్, బిల్లులో ఉంటుంది. చూసి అయితే ఇవ్వండి. మ్యాక్సిమం కొంచెం ఎక్కువనే ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. ఎక్కువనే ఇస్తే వాళ్ళు కూడా ఏదైనా అనుకుంటారేమో చూడండి. మీకు ఎంత వస్తే అంత అయితే ఇవ్వండి. ఇక్కడ 100 యూనిట్లు అంటే 100 యూనిట్లు, 200 అంటే 200, 200 కొద్ది పైన వస్తే పైన, ఇట్లా ఈ కాలం బాక్స్లో 100 యూనిట్లు ఉంటే ఈ కాలం బాక్స్లో టిక్ చేయండి. 200 ఉంటే దీంట్లో ఈ థర్డ్ దాంట్లో 200 కొద్ది ఎక్కువ వస్తే ఈ థర్డ్ దాంట్లో అయితే ఇచ్చేసేయండి. తర్వాత గృహ వినియోగ విద్యుత్ మీటర్ కనెక్షన్ సంఖ్య అయితే ఫ్రెండ్స్ మనకి ఇది ఎక్కడ దొరుకుతుందంటే మన కరెంటు బిల్లు మీద దాని మీద అయితే ఉంటుంది ఒక నెంబర్ అయితే, యూనిక్స్ నెంబర్ అనేది. ఆ నెంబర్ అయితే ఇక్కడ ఇచ్చేసేయండి. ఈ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత కిందికి వస్తే చేయూత పథకం. చేయూత పథకం అంటే ఏంటంటే చేయూత పథకం కింద నెలకు 4000 రూపాయలు అయితే మనకు, ఇది ఎలా అంటే పింఛన్ లెక్క ఫ్రెండ్స్. మనకు పింఛన్ ఎలా అయితే ఇప్పుడు ఎలాగైతే వస్తుందో పింఛన్ లెక్క అన్నమాట. ఇది మనకు పింఛన్ రూపంలో ప్రతి నెల అయితే మనకు ప్రభుత్వం అయితే సహాయం అయితే చేస్తుందన్నమాట. అయితే ఇది మనకు దివ్యాంగులు ఉంటే దివ్యాంగులు అంటే వికలాంగులు ఉంటారు కదా ఫ్రెండ్స్, వారి ఇంట్లో ఈ బాక్స్లో టిక్ చేయండి దివ్యాంగులని. తర్వాత వాళ్ళకు ఒక వాళ్ళ పింఛన్ కార్డు మీద ఒక నంబర్ అయితే ఉంటుంది. వాళ్ళకు అయితే వాళ్ళకి ఏదైతే సర్టిఫికేట్ నేను దివ్యాంగుని నేను వికలాంగుని అని వాళ్ళకు సర్టిఫికేట్ ఇస్తారు. దానిపైన ఒక నంబర్ కూడా ఉంటుంది, అది ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత మనకి ఇంకా ఉంటారు కదా ఫ్రెండ్స్, వృద్ధాప్య గీత కార్మికులు, డయాలసిస్ బాధితులు, బీడీ కార్మికులు, ఒంటరి మహిళ, ఇలా విపరీతం మనకి ఏ టైప్ ఆఫ్ పింఛన్ వస్తుందో అదైతే రాయండి. వితంతు, చేనేత కార్మికులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, ఫైలేరియా, బీడీ టీకాదారు, అలా ఇలా మనకు ఏదైతే మనకు పింఛన్ అయితే వస్తుందో ఇందులో ఈ బాక్స్ మీకు ఏది సూట్ అవుతుందో దాంట్లో అయితే ఒక టిక్ అయితే ఇవ్వండి. టిక్ ఇచ్చిన తర్వాత మొత్తం క్లియర్గా చూసుకోండి మళ్ళీ ఒకసారి. ఫ్రెండ్స్ మనం ఇక్కడ మొత్తం ఫామ్ అయితే ఫిల్అప్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి, తప్పేం లేదు. ఏదైనా మిస్టేక్ అయిందనుకో మనకైతే స్కీమ్ రాదు. అందుకే క్లియర్గా మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే మనకు ఏదున్నా ఇప్పుడే చూసుకోండి, మళ్ళీ అయితే అప్లై చేయడానికి అయితే ఉండదు, అందుకే చెప్తాను. తర్వాత మనం మొత్తం ఫామ్ ఫిల్అప్ చేసిన తర్వాత ఇక్కడ మనం ఆ ఫామ్కు ఏమేమి సర్టిఫికేట్లు అయితే పెట్టాలి. అయితే మనకు ఎవరైతే యజమాని ఉంటారో, మనం ఎవరి పేరు మీద అయితే మనం దాన్ని అప్లై చేస్తున్నామో అతని యొక్క Aadhaar card xerox, ఒక తెల్ల రేషన్ కార్డు జిరాక్స్, ఒక ఫోటో అయితే పక్కా అంటించాలి పైన. తర్వాత ఒక ఆధార్ కార్డు జిరాక్స్, ఒక రేషన్ కార్డు జిరాక్స్ అయితే దానికైతే పిన్ చేయండి. ఆ రెండు పిన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ మనం ఎవరు మీ అమ్మ నా మీ డాడీ ఎవరైతే అప్లై చేస్తారో అతను చదువుకొని ఉంటే అతను సంతకం చేయమండి, లేకపోతే వేలిముద్ర ఉంటే వేలిముద్ర కూడా వేసుకోవచ్చు మనము. ఇక్కడ తేదీ అయితే ఫ్రెండ్స్ మనము ఏ డేట్ నాడైతే మనము అందులో అప్లికేషన్ ఇస్తున్నామో అదే డేట్ అయితే ఇవ్వండి. నేను రేపు ఇస్తా ఇవాళ డేట్ వేస్తా అంటే అలా కాదు, ఎప్పుడైతే మనం అప్లై చేస్తున్నామో ఆ డేట్ అయితే మాత్రమే ఇవ్వండి ఇక్కడ. తర్వాత అయితే ఈ కింద ఏది ఉంది చూడండి ఫ్రెండ్స్, ఈ లాస్ట్ వన్ దాంట్లో మనం ఎటువంటి ఇది అయితే రాయకూడదు. ఇందులో ఈ పత్రం praja palana దరఖాస్తు రసీదు అనేది మనం ఈ లాస్ట్ వన్ ఉందిగా, దీంట్లో అయితే మనం ఎటువంటిది మనం రాయడానికి అయితే ఉండదు. ఎందుకు రాయడానికి ఉండదు అంటే మనకు అక్కడున్న వాళ్ళు ఒక యజమాని కానీ ఒకసారి కానీ అక్కడ మనం ఎవరికైతే సబ్మిట్ చేస్తున్నామో ఇవన్నీ కంప్లీట్ చేసి అతనికి ఎవరికైతే ఇస్తామో అతను అనేది దీని అయితే ఫిలప్ చేశాడనమాట.
దీన్ని ఫిల్అప్ చేసి మన మొత్తం ఎంక్వైరీ చేసి చెక్ చేసి రీకనెక్షన్ చేసి మనకు ఇది ఫిల్అప్ చేస్తాడనమాట. అతను ఫిల్అప్ చేసి ఒక దానిపైన నుంచి దీనిపైన ఒక స్టాంప్ వేసి ఇక్కడికి మీకు చింపి ఈ దరఖాస్తు మనకైతే ఇస్తాడు. మనం ఎవరైతే అప్లికేషన్ చేస్తున్నామో అతనికి ఇస్తాడు. దీనిపైన స్టాంప్ వేసి దీన్ని ఫిల్అప్ చేసి, ఎందుకంటే మనం దరఖాస్తు చేసుకున్నాము, మనం అప్లికేషన్ చేసుకున్నామని తెలవడానికి ఇదనమాట. దీంట్లో అయితే మనం ఎటువంటిది రాయదు, అతన్ని రాసిస్తాడు అనమాట మనకు. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియోలో అంతకుమించి అయితే ఏం లేదు. మీరైతే టెన్షన్ పడకుండా నిదానం, మీకు రాకుంటే పక్క వాళ్ళని ఎవరినైనా అడగండి. అక్కడ వాళ్ళు మనకు మన బృందం కూడా ఉంటుంది, అక్కడైతే వాళ్ళని అయితే అడగండి. మీకు ఏం డౌట్లు ఉన్నా తొందరపడి తప్పులు అయితే ఫిలప్ చేసి అయితే ఇవ్వకండి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ రాదు అవకాశం. క్లియర్గా అయితే ఫిలప్ చేసుకోండి. ఈ 4 ఫామ్స్ అయితే ఫిలప్ చేసి అక్కడ ఉన్న మన దీన్ని ఎక్కడ సబ్మిట్ చేయాలంటే ఫ్రెండ్స్, ఈ ఫామ్ మొత్తం కంప్లీట్గా ఫిలప్ చేసిన తర్వాత మన విలేజ్ అయితే ఏదైతే మన విలేజ్ ఉంటుందో విలేజ్లో గ్రామ సభ కానీ పంచాయత్ ఆఫీస్ కానీ ఇంకేదైనా ఉంటుంది కదా, అక్కడైతే ఈ ప్రోగ్రామ్ అయితే నడుస్తుంది ప్రజెంట్. మనం ఇప్పుడు ఇక్కడ మన రేవంత్ రెడ్డి చెప్పిండు కాబట్టి ఈ ప్రోగ్రామ్ అయితే నడుస్తుంది. అక్కడైతే మన వాళ్ళు ఉంటారు. ఈ స్కీమ్ని ఎవరైతే తీసుకుంటారో అప్లికేషన్ వాళ్ళైతే మీరు అక్కడికి వెళ్ళి వాళ్ళకి సబ్మిట్ చేస్తే వాళ్ళు పూర్తిగా చెక్ చేసి మీకైతే ఈ రిసిప్ట్ అయితే ఇస్తారన్నమాట. ఇంతే ఫ్రెండ్స్, మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ ఫాలో చేసుకోండి.